అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కాశీపట్టణమున vaarahi రక్షిస్తుంది. రాజేంద్ర ప్రసాద్ ఘాట్లో స్నానం చేసి పక్కనే ఉన్న ఇరుగు సందులోంచి వెడితే అక్కడ vaarahiదేవి ఆలయం ఉంటుంది. vaarahi సరస్వతి స్వరూపం. అంతేకాకుండా ఆవిడ అమ్మవారి సర్వ సైన్యాధిపతి. అటువంటి vaarahi చీకటి పడగానే కాశీపట్టణంలో తిరుగుతుంది. ఇక తెల్లవారుతుంది అనగా ఇంకా చీకటి ఉండగానే మరల దేవాలయంలోకి వెళ్ళిపోతుంది. కాశీపట్టణ vaarahi మూర్తి చాలా ఎత్తుగా ఉంటుంది. పూజ చేసే అర్చకులు కూడా తెల్లవారుజామున బిక్కుబిక్కుమంటూ వెళతారు ఆలయంలోనికి. అసలు అమ్మవారిని పైనుంచి కిందకు పూర్ణంగా చూడలేరు. అర్చకులు లోపలికి వెళ్ళి తెల్లవారి లోపల పూజ చేసి నైవేద్యం పెట్టేస్తారు. ఆవిడ పగటిపూట పడుకుంటారు. అమ్మవారిని చూడటానికి vaarahi దేవాలయం స్లాట్ మీద కన్నములు ఉంటాయి. కొంచెం దూరంగా నిలబడి కన్నంలోంచి చూస్తే vaarahi అమ్మవారు కనపడుతుంది. మీరు సరిగా చూడ.